నమస్తే. భారతదేశ గడ్డ మీద హిందూ సంస్కృతి పరిరక్షణ కోసమని అవిశ్రాంతంగా కృషి చేస్తున్నటువంటి సంస్థ విశ్వ హిందూ పరిషత్. అరవై సంవత్సరాల విశ్వ హిందూ పరిషత్ ప్రస్థానంలో చారిత్రాత్మకంగా నిలిచిపోయిన ఘట్టము అయోధ్య రామ జన్మభూమి ఉద్యమం. అసలు అయోధ్య ఉద్యమం ఎందుకు ప్రారంభమైంది? శ్రీరామ జన్మభూమి ప్రస్తు ఉద్యమాన్ని ఎలా ప్రస్థానం సాగింది? ఇందులో పరిషత్తో పాటు పాల్గొన్నటువంటి సంస్థలు ఏంటి? ప్రస్తుతం అయోధ్యలో మనం బాలరాముడి దర్శనం చేసుకోవాలంటే ఉన్నటువంటి పరిస్థితులు, వసతులు ఏంటి అనేటువంటి విషయాల్ని మనతో మాట్లాడేటందుకు ఉన్నారు విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర సంఘటనా మంత్రి గుమ్మల సత్యం గారు. నమస్కారం అండి.
జై శ్రీరామ్.
సత్యంజీ, విశ్వ హిందూ పరిషత్తు ఏర్పాటై అరవై సంవత్సరాలు పూర్తయింది. అసలు అరవై సంవత్సరాల క్రితం అప్పటికి ఉన్నటువంటి పరిస్థితుల్లో పరిషత్తు ఏర్పాటు చేయాలనేటువంటి తలంపు ఎందుకు వచ్చింది? అసలు పరిషత్తుని ఏ ఏ ఉద్దేశాలతో ఏర్పాటు చేశారు? ఆవిర్భావం ఎలా జరిగిందండి?
మన స్వాతంత్రం వచ్చిన పదిహేడు సంవత్సరాల తర్వాత విశ్వ హిందూ పరిషత్ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల అరవై నాలుగు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున ముంబైలోని సాందీపని ఆశ్రమంలో ఆనాడు దేశంలో ఉన్నటువంటి ప్రముఖ సామాజిక, ధార్మిక, ఆధ్యాత్మికవేత్తల సమక్షంలో విశ్వ హిందూ పరిషత్ ప్రారంభమైంది. ప్రారంభానికి దారితీసిన పరిస్థితుల గురించి ఆలోచించినట్లయితే ఏ లక్ష్య సాధన, ఏ లక్ష్యంతో అయితే స్వాతంత్ర సంగ్రామం జరిగిందో, స్వాతంత్రానంతరము ఈ దేశానికి ప్రధానమైనటువంటి హిందూ ధర్మం పట్ల నిర్లక్ష్యము, ఒక రకమైన వ్యతిరేక భావన స్వాతంత్రానంతరము దేశాన్ని పాలిస్తున్నటువంటి పెద్దల మనసులలో హిందుత్వం పట్ల ఒక రకమైన నిర్లక్ష్యము లేదా చిన్న చూపు అనేది స్పష్టంగా అవుపిస్తూ వచ్చింది. దాని కారణంగా ఈ దేశంలో ఉన్నటువంటి అనేక మంది వారి పెద్దల హృదయాలలో, దేశభక్తుల హృదయాలలో ఒక రకమైనటువంటి దీనికి ఏదైనా హిందుత్వాన్ని రక్షించడం కోసం ఏదైనా ప్రయత్నం చేస్తే బాగుంటుందనే ఆలోచన అనేక మందిలో వచ్చింది. అదేవిధంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చిన వెంటనే అనేక దేశాల్లో కూడా స్వాతంత్రాన్ని పొందాయి. అలాంటి దేశాలలో అనేక మంది హిందువులు కూడా అక్కడ జీవిస్తున్నారు. ఉదాహరణకు లాటిన్ అమెరికా దేశాలు అన్నట్లయితే ఫిజీ, ట్రినిడాడ్, మారిషస్ ఇలాంటి దేశాల్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, హిందుత్వానికి పుట్టినిల్లు భారతదేశము, కాబట్టి మా గురించి ఏమైనా ఆలోచిస్తుంది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా భారతదేశం వైపు చూడడం ప్రారంభమైంది.
కానీ భారత ప్రభుత్వము సెక్యులరిజం అనే ముసుగులో హిందుత్వాన్ని నిర్లక్ష్యం చేయడం అనేది కూడా స్పష్టంగా ఊపించింది. దాంట్లో ఒక ఉదాహరణ ఏంటంటే, అప్పటి ట్రినిడాడ్ దేశం యొక్క ప్రభుత్వ ప్రతినిధి బృందం ఒకటి భారతదేశానికి వచ్చింది. శంభునాథ్ కపిల్ దేవ్ అని చెప్పేసి ఒక వ్యాపారవేత్త, అదేవిధంగా అతను పార్లమెంటు సభ్యుడు కూడా. వారు భారతదేశానికి వచ్చి అతని యొక్క అధికార కార్యక్రమాలు పూర్తయిపోయిన తర్వాత అప్పటి అధికారులను కొందరిని కలిసి, ఈ విధంగా మా దేశంలో నూటికి తొంభై శాతం మంది హిందువులు ఉన్నారు ట్రినిడాడ్లో, ఇది భారతదేశం హిందూ దేశం కదా, హిందూ ధర్మానికి పుట్టినిల్లు, వేదాలకు పుట్టినిల్లు, మరి మా దేశంలో ఉన్న హిందువులకు ఏమన్నా ధార్మిక శిక్షణ కానీ దేవాలయాలకు పూజారులను పంపే విషయంలో కానీ మీరు ఏమైనా సహకారం అందిస్తారా అంటే, అప్పటి పాలకుల నుంచి వచ్చిన సమాధానం ఏమిటంటే, మా దేశం సెక్యులర్ ప్రభుత్వము కాబట్టి హిందుత్వాన్ని గురించి మేము ఆలోచించము అని చెప్పడం జరిగింది. అప్పుడు వారు కొందరిని కలిసినప్పుడు సలహా ఇచ్చారు, మీరు ఇక్కడ ఈ దేశంలో ఒకటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం అని ఒకటి ఉంది, వారు హిందుత్వం కోసం పనిచేస్తూ ఉంటారు, వాళ్ళ కేంద్రము నాగ్పూర్ అని చెప్తే వారు డైరెక్ట్గా వెళ్ళి అక్కడ అప్పటి సరసంఘ చాలక పూజనీయ మాధవరావు సదాశివరావు గోల్ గోల్వాల్కర్ గారు కలిసి ఆ దేశంలో ఉన్నటువంటి హిందువుల సమస్యలు, వాళ్ళ అవసరాలు, వాళ్ళకు కావలసినటువంటి ధార్మికమైనటువంటి సంస్కారాలు అందించే విషయంలో మీరేమైనా ప్రయత్నం చేయగలరా అని చెప్పేసి వారిని అడగడం జరిగింది. వారు ఆలోచిస్తామని చెప్పారు. అదే సమయంలో మన ఒక జ్యేష్ఠ ప్రచారకు, అదేవిధంగా పత్రికా విలేకరి కూడా అతను దాదాసాహెబ్ ఆప్టే అని చెప్పేసి వారు హిందుస్థాన్ సమాచార్ అనే ఒక సంస్థలో న్యూస్ ఏజెన్సీలో పనిచేసేవారు. ఆ సంస్థ పని మీద విదేశాలు కూడా వెళ్తూ ఉండేవారు. విదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ అనేక మంది విదేశీ హిందువులు వారి యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేసేవారు. మేమందరం ఇక్కడ హిందువులుగా ఉంటున్నాము, భారతదేశం నుంచి మాకేమైనా ఈ ధార్మిక విషయాలలో సహకారం అందుతుందా అని చెప్పేసి వారు వ్యక్తం చేస్తూ వచ్చేవారు. వారు తిరిగి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో కేసరి అని ఒక పత్రికలో, పూనా నుంచి నడుస్తున్న పత్రిక, బాలగంగాధర్ తిలక్ గారు ప్రారంభించిన పత్రిక అది, అందులో ఒక వ్యాసం రాస్తూ ఈ విధంగా హిందువులందరినీ కలిపి ఉంచే ఒక సంఘటన, వివిధ ధార్మిక సంస్థలు విదేశాల్లో ఉన్న హిందువుల యొక్క యోగక్షేమాన్ని గురించి, వాళ్ళ బాగోగుల గురించి, వాళ్ళకు ధార్మిక సంస్కారాలు అందజేసే విషయంలో ఒక కామన్ ప్లాట్ఫారం ఉంటే బాగుంటుందని చెప్పేసి వారు ఆ కేసరి అనే పత్రికలో ఒక వ్యాసాన్ని రచించారు. అదే సమయంలో దేశ విదేశాలలో భగవద్గీత గురించి ప్రచారం చేసే గొప్ప స్వామీజీ స్వామి చిన్మయానంద వారు వారి యొక్క పత్రిక, ఆ మాసపత్రిక, వారి యొక్క మాసపత్రిక తపోవన్ ప్రసాద్ అని ఒక మాసపత్రిక వస్తుంటుంది. ఆ తపోవన్ ప్రసాద్లో కూడా నేను ఇట్లా విదేశాలకు వెళ్తున్నప్పుడు విదేశాలలో ఉపన్యాసాలు విన్న తర్వాత అనేక మంది వచ్చి హిందుత్వం కోసం, హిందూ ధర్మం కోసం పనిచేసే ఒక సంస్థ, హిందువులకు ఎదురవుతున్న సమస్యల గురించి ఏక గొంతుకతో ప్రశ్నించే ఒక సంస్థ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనేక మంది వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి స్వామీజీ తపోవన్ ప్రసాద్లో ఒక వ్యాసం రాశాడు దీనికి సంబంధించి. నేనేమో భగవద్గీత ఉపన్యాసాలు ఇస్తున్నాను కాబట్టి నా దృష్టి ఉపన్యాసాలు ఇవ్వడం వరకే తప్ప ఆ ఉపన్యాసాలు వినే వాళ్ళ సంఖ్య తగ్గుతుంది, తగ్గకుండా చూడాల్సిన బాధ్యత ఎవరైనా చూస్తే బాగుండే అంటూ వారు ఒక వ్యాసం రాయడము. కాబట్టి ఏకకాలంలో అనేక మంది హృదయాలలో హిందుత్వం కోసము ఒక కామన్ ప్లాట్ఫారం ఉంటే బాగుంటుంది అన్నటువంటి వ్యక్తం కావడము. పరమ పూజనీయ గురూజీ దాదాసాహెబ్ ఆప్టే గారిని పిలిచి ఇట్లా వ్యాసం రాశావు కదా, అదేవిధంగా ఆయన విదేశీ శంభునాథ్ కపిల్ దేవ్ గారు కూడా ఈ విధంగా అడిగారు, స్వామి చిన్మయానంద గారు వ్యాసం రాశారు. అదే సమయంలో హిందూ మహాసభ వాళ్ళు కూడా ఇట్లాంటి ఒక సంస్థ ఉండాలని అడుగుతున్నారు. కాబట్టి ఒకసారి దేశంలో ఉన్న పీఠాధిపతులు, మఠాధిపతులు, సామాజికవేత్తలు అందరినీ కలిసి వాళ్ళ అభిప్రాయాలను సేకరించండి అని చెప్పేసి పరమ పూజనీయ గురూజీ దాదాసాహెబ్ ఆప్టేకు చెప్పడము. దాదాసాహెబ్ ఆప్టేజీ సుమారు ఆరు మాసాల పాటు దేశమంతటా తిరిగి స్వామీజీలను వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడం. ఇదే సమయంలో మరొక సంఘటన మన దేశంలో ఉన్నటువంటి హిందూ ధర్మ ధర్మాభిమానులందరికీ ఒక మానసికంగా ఇబ్బంది పెట్టే సమస్య ఏంటంటే కలిగింది ఏంటంటే, మధ్యప్రదేశ్లో జరుగుతున్నటువంటి మత మార్పిడుల పైన మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఒక కమిషన్ వేసింది. అంటే మత మార్పిడుల కారణంగా జరుగుతున్న పరిణామాలు ఏమిటి, మత మార్పిడుల కారణంగా వస్తున్న నష్టం ఏమిటి అని చెప్పేసి, ఎందుకు మత మార్పిడులు జరుగుతున్నాయి, ఎలా మత మార్పిడులు చేస్తున్నారు, ఇలాంటి అనేక విషయాలపైన విచారించి ఒక నివేదిక ఇవ్వమని చెప్పేసి మధ్యప్రదేశ్ ప్రభుత్వము అప్పటి న్యాయమూర్తి భవానీ శంకర్ నియోగి అని చెప్పేసి వారి నాయకత్వంలో ఒక విచారణ సంఘాన్ని ఏర్పాటు చేసింది. వాళ్ళు సుమారు మూడు సంవత్సరాల పాటు దేశం మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇలాంటి అనేక ప్రాంతాలు తిరిగి అసలు ఎందుకు మత మార్పిడులు జరుగుతున్నాయి, మత మార్పిడుల కోసం వాళ్ళు ఉపయోగించే పద్ధతులు ఏంటి, మత మార్పిడి జరిగిన తర్వాత వాళ్ళ యొక్క ఆలోచనలు కేవలం దేవీ దేవతల ఫోటోలే మారుతున్నాయా, వాళ్ళ ఆలోచనలు మారుతున్నాయా, ఇలాంటి విషయాలపైన ఒక సమగ్రమైన నివేదిక ఇస్తూ మాయమాటలు, ప్రలోభాలు, ఆకర్షణలు చూపించి అమాయకమైనటువంటి గిరిజనులను మతం మారుస్తున్నారు. మతం మారిన తర్వాత కేవలం ఆరాధనా పద్ధతి మాత్రమే మారడం లేదు, వాళ్ళు ఈ దేశానికి, ధర్మానికి, సంస్కృతికి వ్యతిరేకులుగా మారుతున్నారు, జాతి వ్యతిరేక శక్తులకు ఆయుధాలుగా మారుతున్నారని స్పష్టమైనటువంటి నివేదిక నియోగి కమిషన్ రిపోర్ట్లో ఉంది. ఏ ప్రభుత్వం అయితే ఆ నియోగి కమిషన్ను అపాయింట్ చేసిందో అదే ప్రభుత్వము ఆ నియోగి కమిషన్ రిపోర్ట్ను చెత్తబుట్టలో వేసింది తప్ప దానిపైన ఎలాంటి ఆచరణ యాక్షన్ యాక్షన్ తీసుకోలేదు. కాబట్టి ఆ రోజు ఉన్నటువంటి దేశభక్తులందరి హృదయాలలో కూడా కేవలం హిందువుల జనాభా తగ్గిన కారణంగానే ఏ ఏ ప్రాంతాల్లో అయితే జనాభా తగ్గిందో ఆ ప్రాంతాలు ఈ దేశం నుంచి విడిపోతామన్న భావన పెరిగింది. పెరగడమే కాకుండా దేశం విభజింపబడింది పాకిస్తాన్ పేరుతో. మళ్ళీ ఈరోజు హిందువుల జనాభా తగ్గుతున్నట్లయితే, మత మార్పిడికి గురవుతున్నట్లయితే మళ్ళీ దేశం ముక్కలు కావడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మన ధర్మం మతం మతం మారడానికి వీల్లేదు, ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి దీని గురించి కూడా మనం ఆలోచించాలి అని చెప్పేసి ఈ నియోగి కమిషన్ రిపోర్టు కావచ్చు, లేకపోతే విదేశాల్లో ఉన్నటువంటి హిందువుల యొక్క సమస్యల విషయం కావచ్చు, గోరక్షణ విషయం కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో ఒక సంఘటన విశ్వ హిందూ పరిషత్ అనే ఒక కామన్ ప్లాట్ఫారం ఉండాలని చెప్పేసి అనేక మంది దేశభక్తుల హృదయాలలో ఏకకాలంలో వచ్చినటువంటి ఆవేదనకు ప్రతిరూపము విశ్వ హిందూ పరిషత్. ఆ విధంగా పంతొమ్మిది వందల అరవై నాలుగు శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున స్వామి చిన్మయానందజీ, పరమ పూజనీయ గురూజీ, దాదాసాహెబ్ ఆప్టేజీ, సుశీల్ కుమార్ ముని, సంత తుకుడోజీ మహారాజ్, కేఎం మున్షి, ఇలాగ ఆ రోజుల్లో ఉన్నటువంటి ధర్మం కోసం దేశం కోసం అంకితమై పనిచేస్తున్నటువంటి అనేక మంది మహాపురుషుల యొక్క సమక్షంలో విశ్వ హిందూ పరిషత్ యొక్క స్థాపన జరిగింది.
అయితే ఇప్పుడు అయోధ్యలో భవ్యమైన రామ మందిరం నిర్మించిన తర్వాత ఇక కార్యక్రమాలు కార్యకలాపాలు ముగిశాయని అనుకుంటున్నారా? విశ్వ హిందూ పరిషత్ ప్రస్తుతం అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతోంది? మీ దగ్గర ఉన్నటువంటి అంగాలు కానీ లేదా అయామ్స్ కానీ ఏమున్నాయండి?
విశ్వ హిందూ పరిషత్ కార్యము సామాజిక పరివర్తన, ధార్మిక పరివర్తన. ఏ ఏ కారణాల చేత మన ధర్మం వైపు దోషము ఏలైతే చూపిస్తున్నారో ఆ దోషాలను దూరం చేసుకొని దోషముక్త, సమతాయుక్త, సమరసత సమాజాన్ని సాధించడం కోసం విశ్వ హిందూ పరిషత్ కృషి చేస్తుంది. ఆ కృషిలో భాగంగా ఈరోజు యువకులలో దేశం పట్ల, ధర్మం పట్ల, సంస్కృతి పట్ల మంచి భావన కలిగించడం కోసం బజరంగ్ దళ్ సేవ, సంస్కార్, సురక్ష అనే లక్ష్యంతో, అదేవిధంగా యువతి యువతులు దుర్గావాహిని పేరుతో సేవా, సురక్ష, సంస్కార్ అనే పేరుతో వాళ్ళలో దేశం పట్ల, ధర్మం పట్ల, సంస్కృతి పట్ల శ్రద్ధ పెంచే పని చేయడం జరుగుతుంది. అదేవిధంగా గర్వుసే కహో హమ్ హిందూ హై అని చెప్తున్నాం. ఇన్ని సంవత్సరాలుగా చేసినటువంటి అనేక కార్యక్రమాల కారణంగా ఈరోజు హిందూ సమాజము సగర్వంగా, స్వాభిమానంగా తల ఎత్తుకుని తిరిగే పరిస్థితి నిర్మాణమైంది. దానికి అనుగుణంగా మన శ్రేష్టమైన ధర్మాన్ని మన వ్యక్తిగత జీవితంలో, కుటుంబ జీవనంలో, సామాజిక జీవనంలో ప్రత్యక్షంగా ఆచరించేలాగా పరివర్తన తీసుకొని రావాలి. దానికోసం ఎవరైతే మన సమాజం నుంచి దూరం అయిపోతున్నారో అలాంటి వాళ్ళ హృదయాలలో మళ్ళీ ధర్మం పట్ల శ్రద్ధ, భక్తిని పెంపొందింపజేసి వాళ్ళని తిరిగి హిందూ ధర్మంలోకి తెచ్చుకోవాలి. స్వస్థానమాగచ్చే, తిరిగి ఇంటికి రండి.
మా పొరపాటు మీ పొరపాటు జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ ఈరోజు మనం అందరం కలిసి ఉందామని చెప్పేసి మళ్ళీ వాళ్ళందరినీ తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం విశ్వ హిందూ పరిషత్. రాముడి నుంచి దూరం అయిపోయినటువంటి వాళ్ళ హృదయాలలో రాముడి పట్ల భక్తిని శ్రద్ధను పెంపొందింపజేసి తిరిగి మళ్ళీ రాముడి ప్రసాదము తినేలాగా చేయాలి. ఈరోజు మనందరి ప్రయత్నము కారణంగా అయోధ్యలో భవ్యమైన రాముల వారి ఆలయం నిర్మాణమైంది. రాముల వారు అక్కడ కొలువై ఉన్నాడు. ఆ రాముడు ఆనందంగా ప్రసన్నంగా ఉండి మనకు వరాలు ఇవ్వాలన్నట్లయితే మన గ్రామంలో నూటికి నూరు శాతం రాముల వారి ప్రసాదము తినేవాళ్ళు, రాముడి యొక్క పూజించే వాళ్ళ సంఖ్య ఉండేలాగా చూడాలి.
జై శ్రీరామ్ అనేవాళ్ళు.
ఎవరైతే ప్రసాదము తీసుకోవడం లేదో, ఏ కారణం చేత ప్రసాదాన్ని తీసుకోవడం లేదో అలాంటి వాళ్ళ హృదయాలలో రాముడి పట్ల భక్తిని శ్రద్ధను పెంపొందింపజేసే పని రాబోయే రోజుల్లో విశ్వ హిందూ పరిషత్ ఆ ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా కాల ప్రవాహంలో వచ్చినటువంటి దోషం వాడు ఎక్కువ వీడు తక్కువ అనేది ఏదైతుందో దాన్ని దూరం చేసి అందరిలో భగవంతుడు ఉన్నాడని చెప్తుంది హిందూ ధర్మం. చెట్టులో పుట్టలో గుట్టలో కూడా భగవంతుడు ఉన్నాడని చెప్తుంది. కాబట్టి సాటి మనిషిని దూరంగా ఉంచకుండా అతన్ని కూడా అందరితో కలుపుకోవాలి అనేటువంటి భావన సామాజిక సమరసతను సాధించడం కోసం విశ్వ హిందూ పరిషత్ రాబోయే రోజుల్లో కృషి చేస్తుంది. అదేవిధంగా ఎవరైతే అట్టడుగు వర్గాలు ఉన్నారో, లేదా విద్యకు దూరంగా ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో, ఆరోగ్యానికి దూరంగా ఉన్నారో అలాంటి వాళ్ళకు కావలసిన సేవా పథకాలను ప్రారంభించడం కోసం సేవా విభాగము, అదేవిధంగా గోవు మన యొక్క శ్రద్ధా కేంద్రము, అలాంటి శ్రద్ధా కేంద్రమైనటువంటి గోవును పెంచుకోవాలి, గో ఆధారిత వ్యవసాయం చేయాలి, గోవు పాలు అమృతంతో సమానము కాబట్టి గోవు పాలను, దేశీ గోవు పాలను తప్ప వినియోగం చేయాలి, వాడుకోవాలి. కాబట్టి వాడుకోవాలన్నట్టు గోవులను పెంచాలన్నట్టు భావన కూడా సమాజంలో తీసుకొని రావాలి అని చెప్పేసి ఆ విధంగా సేవ, సమరసత, ధర్మ ప్రసార్, గోరక్ష ఇలాంటి అనేక కార్యక్రమాలతో పాటుగా మన దేవాలయం హిందూ సమాజానికి శ్రద్ధా కేంద్రము, స్ఫూర్తి కేంద్రము. కాబట్టి కోట్ల రూపాయలు పెట్టి దేవాలయాల నిర్మాణం చేసుకుంటున్నాము. ఆ దేవాలయ పరి రాబోయే తరానికి మన ధర్మం పట్ల, మన సంస్కృతి పట్ల అవగాహన కలిగించడము, మన సంస్కారాల పట్ల అవగాహన కలిగించడము. కాబట్టి దేవాలయం కేంద్రంగా దేవాలయం చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగు వందల యాభై ఐదు వందల కుటుంబాలలో ఈ దేవాలయం ఒక శ్రద్ధా కేంద్రం, స్ఫూర్తి కేంద్రం కావాలి. అదేవిధంగా ధర్మాచార్యులు ఆధారంగా సమాజాన్ని జాగృతం చేయాలి. అంటే ధర్మాచార్య సంపర్క విభాగము, మందిరము మరియు అర్చక పురోహితుల విభాగము, ఇలాంటి ధార్మిక పరివర్తన కోసం వీటితో ముందుకు సాగాలని, సామాజిక పరివర్తన కోసం సేవ, సమరసత, ధర్మ ప్రసార్ వీటి ఆధారంగా ముందుకు సాగాలని విశ్వ హిందూ పరిషత్ కృషి చేస్తుంది. ఈ అనేక సంవత్సరాల కృషి కారణంగా దేశవ్యాప్తంగా ఈరోజు విశ్వ హిందూ పరిషత్ సుమారుగా పదివేల వరకు సేవా కేంద్రాలు నిర్వహిస్తుంది. ఈ సేవా కేంద్రాలను పెంచాలి. దాంతోపాటుగా ధర్మ ప్రసారము, సామాజిక సమరసత కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లడం కోసం విశ్వ హిందూ పరిషత్ రేపు పది ఆగస్టు పదిహేనవ తేదీ తర్వాత అంటే ఆగస్టు పదహారవ తేదీ నుంచి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు దేశవ్యాప్తంగా ప్రఖండ అని అంటాం మనం. అంటే ఒక లక్ష జనాభా ఒక ప్రఖండ ప్రఖండ కేంద్రాలలో ఆత్మీయ సమ్మేళనాలు అనే పేరుతో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, విశ్వ హిందూ పరిషత్తుకు శ్రేయోభిలాషులుగా ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కలిసి అక్కడ సమావేశమవుతారు. ఆ సమావేశంలో రాబోయే రోజుల్లో మరింత విస్తృతంగా, మరింత ప్రభావితంగా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళి హిందూ సమాజాన్ని జాగృత సంఘటిత హిందూ సమాజం నిర్మాణం చేసి ఎవరైతే దూరం అయిపోయారో వాళ్ళందరినీ తిరిగి తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పేసి విశ్వ హిందూ పరిషత్ ప్రయత్నాలు చేస్తుంది. దానికోసం అన్ని ప్రాంతాల్లో పూజ్య స్వామీజీల సమావేశాలు నిర్మాణం ఏర్పాటు చేస్తున్నారు. రేపు అక్టోబర్ ఈ నెల ముప్పై తేదీ నాడు ఉత్తరాంధ్రలో స్వామీజీల సమావేశం ఉంది. అదే దక్షిణాంధ్రలో గత మాసమే కడపలో స్వామి చిన్మయ మిషన్లో స్వామీజీల సమావేశం జరిగింది. ఈ విధంగా పూజ్య స్వామీజీల సమావేశాలు, బజరంగ్ దళ్, దుర్గావాహిని వర్గాలు యువకులలో శిక్షణా శిబిరాలు పూర్తి అయిపోయాయి. మాతృశక్తి శిబిరాలు నడుస్తున్నాయి. రేపు నంద్యాలలో మహానందిలో మూడు రోజుల పాటు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో మహిళలకు, ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో తాడేపల్లిగూడెంలో ఉత్తరాంధ్రలో మహిళల సమ్మేళనం ఉంది. ఈ విధంగా కార్యకర్తల నిర్మాణము చేసుకుంటూ ఆ కార్యకర్తల ఆధారంగా సామాజిక పరివర్తన, ధార్మిక పరివర్తన తీసుకురావడం కోసం విశ్వ హిందూ పరిషత్ కృషి చేస్తుంది.
అయితే ఫైనల్గా ఒక్క ప్రశ్న సత్యంజీ, ఇప్పుడు విశ్వ హిందూ పరిషత్ తరఫున మీరు క్షేత్ర సంఘటన మంత్రిగా సేవలు అందిస్తున్నారు. అండ్ మన తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, లేదంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర ప్రాంతాల్లో కానీ ప్రస్తుతం విశ్వ హిందూ పరిషత్తు చేస్తున్నటువంటి కార్యకలాపాలు ఏంటి, తర్వాత భవిష్యత్తులో వాటిని ఎలా విస్తరిస్తున్నారు?
ఇప్పుడు తెలంగాణలో, ఆంధ్రలో విశ్వ హిందూ పరిషత్ సంస్థాగతంగా ఈరోజు అన్ని ప్రఖండ కేంద్రాల దాకా విస్తరించింది. రాబోయే రోజుల్లో ఖండ కేంద్రాల వరకు, అంటే పదివేల జనాభా ఉన్నటువంటి బస్తీ వరకు విశ్వ హిందూ పరిషత్ కార్యాన్ని విస్తరింపచేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దానికోసమే రేపు ఆగస్టు పదహారవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు అన్ని ప్రఖండాలలో ఈ ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహించాలని అనుకోవడం జరిగింది. అక్టోబర్ మాసంలో పూజ్య స్వామీజీల యొక్క పాదయాత్ర, సేవా బస్తీలలో స్వామీజీల పాదయాత్ర నిర్వహించాలని చెప్పేసి తలపెట్టడం జరిగింది. మరొక విషయం ఏంటంటే విశ్వ హిందూ పరిషత్ ప్రతి సంవత్సరం కూడా యువకులలో ఈ సేవా సేవాభావన పెంచడం కోసం ఈ నెల నిన్న ప్రారంభమైంది. ఇరవై నాలుగు నుంచి ఈ నెల ముప్పై వరకు సేవా సప్తాహం అనే పేరుతో సేవా బస్తీలలో ఆరోగ్య కేంద్ర వైద్య ఆరోగ్య సేవలు అందించడం కోసం ప్రయత్నాలు చేస్తుంది. ఆ విధంగా సేవా సప్తాహం అనే పేరుతో ఈ కార్యక్రమాలను మనం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా సేవా కార్యక్రమాల ఆధారంగా మన యొక్క సమాజాన్ని సంఘటితం చేయడం కోసం ప్రయత్నాలు చేస్తుంటాం.
చూశారు కదండి అయోధ్య ఉద్యమం ఏ రకంగా సాగింది. ప్రస్తుతం అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిరాన్ని దర్శించుకోవాలన్నా, బాలరాముడిని దర్శించుకోవాలన్నా ఉన్నటువంటి వసతులు, ఏర్పాట్ల గురించి శ్రీ గుమ్మల సత్యం గారి విశ్లేషణ. ధన్యవాదాలు సత్యం.
జై శ్రీరామ్.
MyInd Media, the voice of India.